Hello guys, నమస్తే and welcome to Hit T V Health. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఎక్కువగా పెళ్ళయిన తర్వాత పిల్లలు కలగడం లేదని చాలా మంది బాధపడుతూ ఉంటారు. సో వాళ్ళకి చాలా ఉపయోగపడే టాపిక్ ఈరోజు. సో ఈరోజు మరి సిఎల్ అనగానే ఎవరికి తెలియని వ్యక్తి అండి, మంచి పాపులర్ అయిన వ్యక్తి, he's none other than C L Venkat Rao గారు మనతో పాటు ఉన్నారు. సో ఆయన్ని అడిగి కొన్ని డీటెయిల్స్ అడిగే ప్రయత్నం చేద్దాం రండి. సార్ హాయ్ సార్, నమస్కారం అండి.
నమస్కారం.
సార్, ముఖ్యంగా అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో యంగ్ కపుల్సే చాలా మంది మేము వింటూనే ఉన్నాం, యంగ్ కపుల్స్ పుష్టిగా ఉన్నారు, హెల్దీగానే ఉంటున్నారు. బట్ వన్ ఇయర్ అయినా కూడా పిల్లలు కలగడం లేదని ఒక బాధ, ఒక ఇంటెన్షన్తో ఉన్నారు. మనకి మెసేజెస్ కూడా చాలా వచ్చాయి అనమాట. సో దీనికి కారణం ఏమై ఉంటుందంటారు?
అంటే మనం పిల్లలు కలగటానికి ముప్పై సంవత్సరాల లోపల కనుక దంపతులు ఉంటే రెండు సంవత్సరాల వరకు కూడా వేచి ఉండొచ్చు. ఇద్దరికీ ముప్పై దాటేసి ఉంటే సంవత్సరం. ఇంకోటి ఇక్కడ సమస్య ఏంటంటే భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగం చేస్తారు. చెరుకూళ్ళలో పనిచేసే వాళ్ళు ఉన్నారు. తర్వాత ఒకరు పగలు పనిచేస్తుంటే ఒకరు నైట్ పనిచేస్తారు. తర్వాత ఏ రోజున కలిస్తే పిల్లలు పుడతారనే అవగాహన చాలామందికి లేదు. మనము ఈ డాక్టర్లు చెప్తారు, హడావుడిగా చెప్తారు, పద్నాలుగో రోజు నీ అండకోశం నుంచి అండము విడుదలవునంటే చాలామంది ఏ పద్నాలుగు రోజు అర్థం కాదు. పద్నాలుగో రోజు అంటే పీరియడ్ ప్రారంభమైన మొదటి రోజుని ఒకటిగా పరిగణించి అక్కడి నుంచి లెక్క వేసుకోవాలి. అంటే మనము మహిళ ఆమె అంకె వేసుకోవాలి, మొదటి రోజుని ఒకటిగా వేసుకోవాలి. అక్కడి నుంచి పద్నాలుగో రోజు అండం విడుదలవుతుంది కనుక ఆ పద్నాలుగు రోజుకు మూడు రోజుల ముందు, మూడు రోజుల తర్వాత ఆ ఏడు రోజుల్లో కలిస్తే పిల్లలు పుడతారు.
ఓకే.
అంటే పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, ఈ ఏడు రోజుల్లో కూడా బాగా శ్రేష్టమైంది పద్నాలుగు, పదమూడు, పదిహేను కూడా. పద్నాలుగో రోజు రెండుసార్లు కలిసినా కూడా మంచిది. రెండుసార్లు అంటే రాత్రి పడుకునేటప్పుడు ఒకసారి, తెల్లవారుజామున ఒకటి. ఇంకోసారి కొంతమందికి ఏమనుమానం, రతిలో పాల్గొనటం పగలేనా రాత్రేనా అనుమానాలు ఉంటాయి. కొంతమందికి ఒక సెంటిమెంట్ ఉంటుంది, అమ్మో పగలపూట కలవకూడదేమో రాత్రే కలవాలేమని. పగలు కలిసినా పర్వాలేదు, రాత్రి కలిసినా పర్వాలేదు. తర్వాత వాతావరణం అనేది చాలా ముఖ్యం. ఇంట్లో ఇంట్లో వాళ్ళకు సపరేట్గా ఒక రూమ్ ఉండాలి. ఇంటి నిండా జనము, గోలగోల, ప్రశాంతమైన వాతావరణం ఉండదు.
మానసిక ఒత్తిడి, కుంగుబాటు, టెన్షను, డిప్రెషను ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు పిల్లలు కలగరు. అన్నీ బాగానే ఉంటాయి, అయినా పిల్లలు కలగరు. కనుక పిల్లలు కలగాలంటే ప్రశాంతంగా దంపతులు ఇద్దరే ఉంటూ, ఇంకా ఈ వారం రోజులు వీలైతే ఎక్కడైనా బయటికి ఒక మంచి స్పాట్ చూసుకుని ఆ వారం రోజులు అక్కడ గడిపేస్తే పిల్లలు పుడతారు. కనుక ఈ పద్నాలుగవ రోజు గురించి చాలా ముఖ్యం. తర్వాత రతి క్రీడలో పాల్గొన్న తర్వాత ఎలా, ఏ భంగిమ అనే దాని విషయంలో కూడా కొన్ని అనుమానాలు ఉన్నాయి. మహిళ కింద పురుషుడు పైన ఉండే భంగిమ పిల్లలు పుట్టడానికి అనుకూలమైన భంగిమ. పిరుదల కింద ఒక దిండు, ఒక నాలుగు అంగుళాల దిండు కానీ లేదు దుప్పటి మడిచి పెట్టడం వల్ల అది ఉపయోగపడుతుంది. కొంతమంది రతి క్రీడ పూర్తి అవగానే వెంటనే లేచి వెళ్ళిపోతారు, బాత్రూమ్కి వెళ్ళిపోయి కడిగేస్తారు. ఆ బాత్రూమ్కి వెళ్ళి కడిగేయటం వల్ల పురుషుడి నుంచి విడుదలైన వీర్యము, వీర్యకణాలన్నీ కూడా వాళ్ళు కడిగేస్తున్నారు. అందువల్ల రతి క్రీడ పూర్తయిన తరువాత మహిళ కదలకుండా కనీసం ఒక ఇరవై నిమిషాలు అలా పడుకునే ఉంటే వీర్యములో ఉండే వీర్య కణాలు యోని ద్వారా గర్భసంచిలోకి ప్రవేశించే అవకాశం ఉంటుంది. చాలామంది ఏమంటారంటే మొత్తం వీర్యమంతా బయటకు వచ్చేసిందండి, ఇంకా పిల్లలు ఎట్లా పుడతారు అని అంటారు. వీర్యములో వీర్య కణాలు మాత్రమే గర్భసంచిలోకి వెళ్తాయి. ఆ ద్రవరూపంలో ఉండే వీర్యము బయటకు వస్తుంది. ఆ ద్రవరూపాన ఉండే వీర్యములో వీర్య కణాలకు కావలసిన శక్తి, పోషణకు కావలసిన ఆహార పదార్థాలు సరఫరా చేయటానికి ఉంది. కనుక చాలామంది అవగాహన రాహిత్యము వల్లనే పిల్లలు పుట్టరు. అయినా మనం రెండు సంవత్సరాలైనా కలిసి సహజీవనం చేస్తూ భార్యాభర్తలిద్దరూ కూడా, ఇంకోటి ఏంటంటే ఆ పదమూడు పద్నాలుగు పదిహేను రోజుల్లో దంపతులు ఇద్దరు కూడా అన్యోన్యంగా ఉండాలి. కస్సు బుస్సులు, చిరాకు, ఒకరినొకరు తిట్టుకోవటము, మూడ్స్ అనేవి చాలా ముఖ్యం. ప్రశాంతంగా, ఆనందంగా, అట్లాగే భార్యకి ఇష్టమైన పూలు లేదా ఆమెని ప్రేమించే విధంగా చేయాలి. కానీ కస్సు బుస్సులాడి ఏదో యాంత్రికంగా భార్యాభర్తలు ఇద్దరు కలవటం వల్ల ప్రయోజనం ఉండదు. రెండు సంవత్సరాలు అయినా పిల్లలు పుట్టకపోతే దంపతులు ఇద్దరూ కూడా సంతాన సాఫల్య కేంద్రాలకు వెళ్ళాలి.
మరి ఇవి చాలా ఖరీదైన ప్రక్రియలు. ఇప్పుడు పేదవారికి, దిగువ మధ్యతరగతి వారికి హైదరాబాదులో ఉండే ప్రభుత్వము నిర్వహించే గాంధీ హాస్పిటల్లో ఉచితంగా ఈ సంతాన సాఫల్య చికిత్సా విధానాలన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. ఐదు కోట్ల రూపాయలు వెచ్చించి అధునాతన యంత్ర పరికరాలను కొనుగోలు చేసి ప్రత్యేకంగా డాక్టర్లకు, పారామెడికల్ సిబ్బందికి, నర్సులకు శిక్షణ ఇచ్చి అత్యున్నతమైన సేవలు తెలుగు రాష్ట్రాల్లో సంతాన సాఫల్య కేంద్రం అన్ని సదుపాయాలతో గాంధీ హాస్పిటల్లో ఉంది. పేద దిగువ మధ్యతరగతి వాళ్ళు అయ్యో మాకు డబ్బులు లేవే, ప్రైవేటు సంతాన సాఫల్య కేంద్రానికి వెళ్ళలేమనే బాధపడకుండా అక్కడికి వెళ్ళచ్చు. వెళ్ళగానే ఎప్పుడు కూడా ఒక్కరు వెళ్ళకూడదు, పిల్లలు కలగలేదంటే ఒక్కరు వెళ్ళకూడదు, దంపతులు ఇద్దరు వెళ్ళాలి. వెళ్ళినప్పుడు చాలామంది మేము చిన్న వయసే కదండి, మాకు షుగర్ ఎందుకు వస్తుంది అంటారు. చిన్న వయసులో కూడా షుగర్ వచ్చే అవకాశం ఉంది కనుక ఇద్దరికీ షుగరు, అలాగే థైరాయిడ్ పరీక్ష కూడా చేస్తారు. థైరాయిడ్ అంటే రక్తంలో T three, T four, T S H అనే రక్త పరీక్ష చేస్తారు. ఈ రెండు చేసిన తర్వాత పురుషుడికి వీర్యకణాల సంఖ్య ఎంత ఉన్నదో తెలుసుకోవటానికి వీర్యము పరీక్ష, సెమెన్ అనాలిసిస్ అనే పరీక్ష చేస్తారు. పురుషుడికి పదిహేను కోట్ల వీర్యకణాలు ఉండాలి. వీర్యకణాలలో చలనము కూడా చాలా ముఖ్యం. ఊరికే కదలకుండా పడి ఉంటే పిల్లలు పుట్టరు. చలాకీగా చురుకుగా అవి ఈత కొడుతూ ఉండాలి. అవి యాభై నుంచి అరవై శాతం కదలిక బాగా ఉండే ఉండాలి. తర్వాత వాటి నిర్మాణం కూడా తల, మెడ, దేహము, తోక చక్కటి సౌష్ఠవం కలిగి ఉండాలి. ఈ వీర్య పరీక్ష నిర్వహిస్తారు. మహిళకి అండకోశము నుంచి అండాలు విడుదలవుతున్నాయా లేదా అని చూడటం కోసం పొట్టకి అల్ట్రాసౌండ్ స్కానింగ్ పరీక్ష చేస్తారు. అల్ట్రాసౌండ్ స్కానింగ్ పరీక్ష చేసినప్పుడు కొంతమందికి అండకోశంలో నీటి బుడగలు ఉంటాయి. ఈ నీటి బుడగలను పాలీసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్ పీసీఓఎస్ అంటారు. వీళ్ళకి హార్మోన్ల అసమతుల్యత వల్ల పిల్లలు పుట్టడానికి కొంత సమస్యాత్మకంగా ఉండొచ్చు. ఈ అండకోశంలో నీటి బుడగలు ఉండేవారికి వాళ్ళకి కొంత మగతన లక్షణాలు ఉంటాయి. ఎందుకంటే టెస్టోస్టెరోన్ అనే మగ హార్మోన్ అధికంగా ఉత్పత్తి అయి స్త్రీ హార్మోన్లైన ఈస్ట్రోజను, ప్రొజెస్ట్రోను తక్కువ ఉండటం వల్ల ఈ పీసీఓఎస్ ఉన్న వాళ్ళకి పై పెదం మీద వెంట్రుకలు, మీసాలు, గడ్డాలు, చెంప దగ్గర వెంట్రుకలు, స్వరం కూడా మగవాడు మాట్లాడినట్టు ఉండటం, ఛాతీ మీద వెంట్రుకలు, కాళ్ళ మీద వెంట్రుకలు, ఈ విధంగా మగతనం లక్షణాలు ఉంటాయి. ఈ పీసీఓఎస్ ఉన్నప్పుడు కొన్ని ప్రత్యేక విధానాల ద్వారా పిల్లలు పుట్టేలా చేయొచ్చు. కనుక ఈ ప్రాథమిక పరీక్షలు చేయించాలి. అల్ట్రాసౌండ్ స్కానింగ్లో గర్భకోశ నిర్మాణం ఎలా ఉంది, అండకోశాలు ఎలా ఉన్నాయి, అవి చూసిన తరువాత గర్భకోశం నుంచి అండాశయం వరకు ఒక ట్యూబ్ అని ఉంటుంది, దాన్ని ఫెలోపియన్ ట్యూబ్ అంటారు. అది ఇది యోని, గర్భాశయము, అండకోశము, దీన్ని ట్యూబ్ అంటారు. కొంతమందికి ఈ ట్యూబులు బ్లాక్ అయిపోయి ఉంటాయి. ఈ బ్లాక్ అవటం పుట్టుకతో బ్లాక్ అయి ఉండొచ్చు, తెల్లబట్ట అవటం వల్ల దానివల్ల బ్లాక్ అయి ఉండొచ్చు. కొంతమందికి చిన్నతనంలో అపెండిక్స్ ఆపరేషన్ అయినప్పుడు ఆపరేషన్ల వల్ల కూడా ఈ ట్యూబులు బ్లాక్ అవ్వచ్చు. కొంతమందికి శరీరంలో ఏ భాగానికి టీబీ వచ్చినా టీబీ వల్ల కూడా టీబీ గర్భాశయానికి కూడా టీబీ రావచ్చు, దానివల్ల కూడా ట్యూబులు బ్లాక్ అవుతాయి. ఈ ట్యూబులు మరి బాగా ఉన్నాయా లేదా చూడటానికి ఒక ప్రత్యేకమైన ఎక్స్రే ఉంటుంది. దాన్ని హెచ్ఎస్జి, హిస్టిరోసాల్పింగోగ్రామ్ అంటారు. ఆ ఎక్స్రే చేయటము ద్వారా ఈ ట్యూబులు బాగున్నాయా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఆధునిక విధానం ఒకటి అందుబాటులోకి వచ్చింది. ట్యూబులు బ్లాక్ అయితే గతంలో ల్యాప్రోస్కోపీ అని రకరకాల మైక్రో సర్జరీలు చేసేవారు. ఈ హెచ్ఎస్జి పరీక్ష చేసేటప్పుడే బ్లాక్ ఉన్నట్టుగా గుర్తిస్తే ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్టులు ఒక సన్నటి తీగను లోపలికి ప్రవేశపెట్టి ఎఫ్టిసి, ఫెలోపియన్ ట్యూబ్ క్యాన్యులేషన్ అనే ప్రక్రియ ద్వారా ట్యూబులలో ఉండే అడ్డును కూడా తొలగించే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలో బంజారా హిల్స్లో ఉండే స్టార్ హాస్పిటల్లో ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ ఒక ఫేమస్ డాక్టర్ ఉన్నాడు, డాక్టర్ వెంకటేశ్వర్లని. ఆయన ఐదు వేలకు పైగా ఈ ట్యూబులలో అడ్డంకులను తొలగించి ఆయన దక్షిణ భారతదేశంలో నంబర్ వన్ స్థానంలో ఉన్నారు. కనుక ఎవరికైనా ట్యూబులు బ్లాక్ అయిపోయినాయి, ట్యూబులు బ్లాక్ అయినాయి అంటే లాప్రోస్కోపీ అవసరం లేదు, ఆపరేషన్ అవసరం లేదు, ఆవేదన అవసరం లేదు. బంజారా హిల్స్లో ఉండే స్టార్ హాస్పిటల్కి వచ్చి ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ డాక్టర్ వెంకటేశ్వర్లు ఆయన కలిస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. చాలా వరకు మానసిక ప్రశాంతత లోపించటం వల్ల ఇంటి నిండా మరి ఎక్కువ మంది కుటుంబం పెద్ద కుటుంబం అయినప్పుడు కొంతమందికి ఒక రూము కూడా ప్రైవసీ కూడా చాలా కష్టం ఉంటుంది. ముఖ్యంగా పేదవారికి, దిగువ మధ్య తరగతి వారికి, వాళ్ళు కొంతమంది భార్యాభర్తలు కలవాలంటే కొంతమందికి పగలే వీలవుతుంది. మరికొంతమంది వాళ్ళకి రూములు తక్కువ ఉండటం వల్ల రాత్రిపూట కొంతమంది వంటగదిలో కూడా రతి క్రీడలో చేసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. చిన్న చిన్న ఇల్లు ఉండటం వల్ల వాళ్ళకి ఆ ప్రైవసీ అనేది లేకపోవటం వల్ల కూడా ఇలా జరుగుతూ ఉంటుంది.
సో రైట్ డాక్టర్ గారు చాలా బాగా వివరించారు. సో గైస్ చూశారు కదా, సో డాక్టర్ గారు చెప్పినవన్నీ చక్కగా పాటించండి. సో ఒకవేళ మీకు ఇంకా డౌట్ ఉంటే గనక సార్ అయితే రిఫర్ చేశారు కదా, డాక్టర్ని ఒకసారి వెళ్ళి కలిసే ప్రయత్నం చేయండి. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి హిట్ టీవీ.